హర్యానా మాజీ క్రికెటర్ Mrinank Singh ను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. తాను స్టార్ క్రికెటర్, ఐపీఎస్ అధికారిని అంటూ లగ్జరీ హోటల్స్ లో ఉండి బిల్లులను ఎగ్గొట్టిన కేసులో Mrinank Singh ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక Mrinank Singh హర్యానాలో అండర్ నైన్టీన్ స్థాయిలో జట్టుకు ప్రాతినిధ్యం వహించగా ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ టీంలో కొనసాగాడు. అయితే Mrinank Singh రెండు వేల ఇరవై రెండు జూలైలో ఢిల్లీలో ఫైవ్ స్టార్ హోటల్ తాజ్ కృష్ణాలో బస చేశాడు. ఈ క్రమంలో హోటల్ బిల్లు ఐదు లక్షల రూపాయలకు పైగా చేరింది. తీరా హోటల్ ఖాళీ చేస్తూ బిల్లు చెల్లించలేదు. ఈ సందర్భంగా తాను ఓ ప్రముఖ స్పోర్ట్స్ సంస్థకు అంబాసిడర్గా ఉన్నానని వారితో గొడవకు దిగారు. సదరు సంస్థనే తన బిల్లును చెల్లిస్తుందని చెప్పుకొచ్చాడు. అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే ఇప్పటి వరకు ఐదు లక్షల యాభై మూడు వేల మూడు వందల అరవై రెండు రూపాయలకు గాను మృణాంక్ కేవలం రెండు లక్షల రూపాయలను చెల్లించాడు. దీంతో పలుమార్లు హోటల్ యాజమాన్యం మృణాంక్ను సంప్రదించినప్పటికీ అతడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నాడు. ఈ క్రమంలో విసిగిపోయిన హోటల్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కేసు నమోదు చేశారు. అనంతరం మృణాంక్కు నోటీసులు పంపించారు. పోలీసుల నోటీసుకు మృణాంక్ స్పందించకపోవడంతో అతడి ఇంటికి వెళ్లి తన తండ్రికి జరిగిన విషయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా మృణాంక్ అజ్ఞాతంలోకి వెళ్లడంతో పోలీసులు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. అతడు దేశం విడిచి పారిపోవడానికి ప్రయత్నించినట్లయితే అతన్ని అరెస్టు చేయడానికి లుకౌట్ సర్క్యులర్ని కూడా జారీ చేశారు. కాగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మృణాంక్ హాంకాంగ్ వెళ్లే ప్రయత్నం చేయగా ఢిల్లీ విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు అతడిని అదుపులోకి తీసుకున్నారు.